నారద, తరువాత హిమాలయముల యొక్క కైలాస శిఖరమునందు నివసించు పరమేశ్వరుడు మహాదేవుడు అయిన శివుని తీసుకుని వచ్చుటకు సంతోషంతో ఆయన చెంతకు వెళ్ళితిని. ఆ స్వామితో ఇట్లు చెప్పితిని: వృషభధ్వజ, సతిని గురించి నా కుమారుడు దక్షుడు చెప్పిన మాటలను వినుడు. అసాధ్యమని అనుకున్న కార్యము సిద్ధించిందని భావింపుడు. దక్షుడు పలికెను, నేను నా కుమార్తెను భగవంతుడైన శివునికే ఇచ్చేదను. ఆమె ఆయన కొరకే జన్మించింది. శివునితో సతీదేవి వివాహము జరుగుట స్వయముగానే నా అభీష్టము. మీరు చెప్పిన తరువాత దీని మహాత్మ్యము ఇంకనూ అధికమయ్యెను. నా కుమార్తె స్వయముగా ఇదే ఉద్దేశంతో శివుని ఆరాధించెను. ఇప్పుడు శివుడు కూడా నాతో ఈ విషయంను చర్చించుటకు ఎదురు చూచుండును. కనుక ఈ కన్యను తప్పక భగవంతుడైన శివుని హస్తములయందుంచుదుము. విధాత, భగవానుడగు శంకరుడు శుభలగ్న శుభముహూర్తమున ఇచ్చటకు వచ్చెదరు. అప్పుడు నేను ఆయనకు విధి విధానముగా నా కన్యను వసగెదను అని దక్షుడు ఈ విషయమును చెప్పెను. కనుక మీరు శుభముహూర్తమున ఆయన గృహమునకు దయచేయుడు, సతీదేవిని తీసుకుని రండు. మునీంద్ర, నా మాటలను విని భక్తవత్సలుడగు రుద్రుడు లౌకిక పద్ధతిని ఆశ్రయించి నవ్వుచూ నాతో పలికెను. విశ్వమును సృష్టించు బ్రహ్మదేవ, నేను నీతోనూ నారదునితోనూ కూడి దక్షుని గృహమునకు వచ్చెదను. కనుక నారదుని స్మరింపము. మరీచి మొదలగు నీ మానసపుత్రులను కూడా పిలిపించుము. విధి, నేను వారందరితో కూడి దక్షుని నివాస స్థానమునకు చేరుదును. నా పార్షదులు కూడా నా వెంట నుందురు. నారద, లోకాచార నిర్వహణయందు లగ్నమైన శివభగవానుడు ఇట్టి ఆజ్ఞ నొసగగా నేను నిన్నును మరీచి మొదలగు కుమారులను కూడా స్మరించితిని. నేను స్మరింపగనే నీ వెంట నా మానసపుత్రులందరూ గౌరవభావముతో శీఘ్రముగా అచటికి వచ్చి చేరిరి. అప్పుడు నీవును అచటనున్న వారందరూ హర్షాతిరేకముతో పులకితులైరి. రుద్రదేవుడు స్మరించగా శివభక్త చక్రవర్తి అగు విష్ణుదేవుడు కూడా తన సైనికులతో లక్ష్మీదేవితో కూడి గరుడ వాహనారూఢుడై అచటికి వెంటనే వచ్చెను. తరువాత చైత్రమాస శుక్లపక్ష త్రయోదశి రవివారమున పూర్వఫల్గుణి నక్షత్రమునందు బ్రహ్మనైన నేను విష్ణువు మొదలగు సకల దేవతలతో కూడి మహేశ్వరుడు వివాహయాత్ర చేసెను. మార్గమధ్యమున దేవతలతో ఋషులతో కూడి యాత్ర చేయుచున్న శంకర భగవానుడు మిగుల శోభాయమానుడై ఉండెను. అచటికి వెళ్ళుచున్న దేవతలు మునులు ఆనందమగ్న మనస్కులైన ప్రమథగణములు త్రోవలో గొప్ప ఉత్సవమును జరుపుకొనిరి. భగవంతుడగు శివుడు కోరగనే వృషభము, వ్యాఘ్రము, సర్పము, జటలు మొదలగునవన్నీయును ఆ స్వామికి ఆభూషణములయ్యెను. అనంతరము వేగముగా పయనించు బలమైన బలీవర్ధ నందికేశ్వరుని మీద మహాదేవుడు ఆరూఢుడై విష్ణువు మొదలగు దేవతలతో కూడి క్షణములో ప్రసన్నతాపూర్వకముగా దక్షుని గృహమును చేరెను.
అచ్చట వినీత చిత్తుడగు ప్రజాపతి దక్షుడు తన ఆత్మీయ జనులందరితో కూడి భగవంతుడగు శివుని ఆహ్వానించుటకు ఆయనకు ఎదురుగా వెళ్ళెను. అప్పుడు ఆయన సకలాంగములు సంతోషంతో రోమాంచితమయ్యెను. స్వయముగా దక్షుడు తన ద్వారము వద్దకు వచ్చిన సకల దేవతలను సత్కరించెను. వారందరినీ సురశ్రేష్ఠుడగు శివుని కూర్చొనిబెట్టి ఆయన పార్శ్వభాగమందు స్వయముగా మునులతో కూడి ఆసీనుడయ్యెను. అప్పుడు దక్షుడు మునులతో సహా సమస్త దేవతలకు కైవారములనరించెను. వారందరినీ భగవంతుడగు శివుని లోపలకు తీసుకుని వెళ్ళిరి. అప్పుడు దక్షుని మనస్సులో మిగుల ప్రసన్నత కలిగెను. ఆయన సర్వేశ్వరుడగు శివునకు ఉత్తమ ఆసనమొసగి స్వయంగా విధిపూర్వకముగా ఆ స్వామిని పూజించెను. తరువాత శ్రీ విష్ణువును, నన్నును, బ్రాహ్మణులను, దేవతలను, సమస్త శివగణములను యథోచిత విధిగా ఉత్తమ భక్తిభావంతో పూజించెను. ఇట్లు పూజనీయులైన పురుషులందరకును యథోచిత ఆదర సత్కారము వనరించెను. దక్షుడు నా మానసపుత్రుడగు మరీచి మొదలగు మునుల నుండి అవసరమైన సలహాలను గ్రహించెను. దీని తరువాత నా కుమారుడగు దక్షుడు తండ్రినగు నా చరణములకు ప్రణమిల్లి సంతోషముతో ఇట్లు పలికెను: ప్రభు, మీరే వివాహ కార్యమును సంపన్నము చేయుడు. అప్పుడు నేను హర్షభరిత హృదయముతో చాలా మంచిది అని చెప్పి లేచితిని. కార్యమునంతయు చేయించుటయందు లగ్నమైతిని. తదనంతరము బలమైన గ్రహములతో కూడిన శుభలగ్న శుభముహూర్తమునందు దక్షుడు హర్షాతిరేకముతో తన పుత్రిక అయిన సతీదేవి చేతిని భగవంతుడగు శంకరుని హస్తమునందు పెట్టెను. అప్పుడు హర్షంతో నిండిన భగవంతుడగు వృషభధ్వజుడు వైవాహిక విధానమున పరమసుందరియగు దక్షకన్యను పాణిగ్రహణం చేసెను. నేనును శ్రీహరియు నీవును ఇతర మునులను దేవతలు ప్రమథగణములు శివభగవానునకు ప్రణామములనరించిరి. నానా విధములైన స్థుతులతో అందరూ ఆ స్వామిని సంతుష్టపరిచిరి. ఆ సమయమున నృత్యగానములతో గొప్ప ఉత్సవమును జరుపుకొనిరి. సమస్త దేవతలకు మునులకు గొప్ప ఆనందం కలిగెను. భగవంతుడు శివునికి కన్యాదానమనరించి నా కుమారుడు దక్షుడు కృతార్థుడయ్యెను. శివాశివులును ప్రసన్నులైరి. సృష్టి అంతయు మంగళమునకు నిలయమయ్యెను. నారద, కన్యాదానమనరించి దక్షుడు శంకర భగవానునకు అనేక విధములగు వస్తువులను వరకట్నముగా నిచ్చెను. ఇదంతయు చేసి అతడు మిక్కిలి ప్రసన్నుడయ్యెను. బ్రాహ్మణులకు కూడా వివిధములగు ధనములనిచ్చెను. దాని తర్వాత లక్ష్మితో కూడి విష్ణు భగవానుడు శంభుని దగ్గరకు వచ్చి చేతులు జోడించి ఇట్లు పలికెను: దేవదేవ మహాదేవ దయాసాగర ప్రభు, మీరు సకల జగత్తునకు తండ్రి, సతీదేవి సమస్తమునకు తల్లి. మీరిరువురు సత్పురుషులకు మేలు చేయుటకు, దుష్టులను దండించుటకు ఎల్లప్పుడూ లీలగా అవతరించుందురు అని సనాతన శృతి చెప్పుచున్నది. మీరు తలసరమైన నీలవర్ణపు కాటకతో సమానమై శోభిల్లు సతీదేవితో విరాజిల్లునట్లు నేను దానికి విరుద్ధముగా లక్ష్మీతో శోభాయమానుడనై ఉన్నాను. అనగా సతీదేవి నీలవర్ణ, మీరు గౌరవర్ణులు. దానికి విపరీతముగా నేను నీలవర్ణుడను, లక్ష్మి గౌరవర్ణురాలు. నారద, నేను సతీదేవి చెంతకు వెళ్లి గృహ్యసూత్రోక్త విధానమున విస్తృతముగా అగ్నికార్యమునంతయును చేయసాగితిని. ఆచార్యుడనగు నేను మరియు బ్రాహ్మణుల ఆదేశానుసారము శివ మరియు శివుడును మిగుల హర్షముతో విధిపూర్వకముగా అగ్నికి ప్రదక్షిణలు చేసిరి. అప్పుడచ్చట మిక్కిలి అద్భుతమైన ఉత్సవము జరిగినది. మంగళవాయిద్యములతో నృత్యగీతములతో ఆ ఉత్సవము అందరకు సంతోషమును చేకూర్చినది. తరువాత విష్ణు భగవానుడు పలికెను, సదాశివ, నేను మీ అనుమతితో శివతత్వమును వర్ణించెదను. సకల దేవతలు మునీంద్రులు ఏకాగ్ర చిత్తులై దీనిని వినిదరుగాక. భగవన్, మీరు ప్రధానము అప్రధానము అయిన మీరు అనేకములుగా విభజితులు అయినప్పటికీ మీరు విభాగరహితులు, జ్యోతిర్మయ స్వరూపులు. పరమేశ్వరులకు మీ మూడు దేవతాంశములే మేము. మీరెవరు, నేనెవరు, బ్రహ్మ ఎవరు? పరమాత్మలకు మీ మూడు అంశాలే మేము. సృష్టి స్థితిలయ కార్యముల అనురించుట వలన ఒకరితో ఒకరు భిన్నముగా కనిపించున్నాము. మీరు మీ స్వరూపమును గూర్చి చింతన చేయుడు. మీరు లీలగా శరీరమును ధరించి ఉన్నారు. మీరు నిర్గుణ బ్రహ్మ రూపమున ఒక్కరే. మీరే సగుణ బ్రహ్మ. మేము బ్రహ్మ విష్ణు రుద్రులు అగు మీ అంశలు. ఒకే శరీరం నందలి భిన్న భిన్న అవయవములు, మస్తకము, కంఠము అని వేరువేరు నామములను ధరించును. అయినప్పటికీ అవి శరీరం శరీరం నుండి వేరు కావు. అట్లే మేము ముగ్గురమును పరమేశ్వరుడగు మీ అంశములమే. జ్యోతిర్మయుడు, ఆకాశం వల్లే సర్వవ్యాపి, నిర్లిప్తుడు, స్వయంధాముడు, పురాణుడు, కూటస్థుడు, అవ్యక్తుడు, అనంతుడు, నిత్యుడు, దీర్ఘుడు మొదలగు విశేషములతో రహితుడు నిర్విశేష బ్రహ్మ. ఆయనయే శివుడగు మీరు. కనుక మీరే సర్వస్వము. బ్రహ్మ పలికెను, మునీంద్ర, విష్ణు భగవానుని ఈ మాటలను విని మహాదేవుడు మిగుల ప్రసన్నుడయ్యను. తదుపరి ఆ వివాహయజ్ఞమునకు స్వామి పరమేశ్వరుడగు శివుడు ప్రసన్నుడై లౌకిక విధానమును ఆశ్రయించి చేతులు జోడించి బ్రహ్మనగు నాతో ప్రేమతో వచించెను. బ్రహ్మదేవ, నీవు వైవాహిక కార్యమునంతయును చక్కగా సంపూర్ణం చేయించితివి. నేను సంతసించున్నాను. మీరు మా ఆచార్యులు. మీకు ఏమి దక్షిణ కావాలినో తెలుపుడు. సురజ్యేష్ఠ, మీరు దక్షిణను అడుగుడు. మహానుభావ, అది అత్యంత దుర్లభమైన అయినను దానిని శీఘ్రముగా తెలుపుడు. మీకు ఇవ్వరానిది ఏదియునూ లేదు.
మునీంద్ర, భగవంతుడు శంకరుని మాటలను విని చేతులు జోడించి నేను వినమ్ర చిత్తుడనై పదే పదే నమస్కరించుచూ ఇట్లు పలికితిని. దేవేశ్వర, మీరు ప్రసన్నులైనచో, మహేశ్వర, నేను వరమును పొందుటకు యోగ్యుడనైనచో అది నాకు సంతోషమును గూర్చును. నేను చెప్పెడి దానిని ఆలకించి సఫలమునర్చుడు. మహాదేవ, మీరు ఈ రూపంతోనే ఈ వేదిక మీదనే శాశ్వతముగా విరాజమానులు కండు. మీ దర్శనం వలన మానవుల పాపములన్నీను ప్రక్షాళన కాగలవు. ఇది మీ సాన్నిధ్యమొకట వలన ఈ వేదిక సమీపమున ఆశ్రమమును నిర్మించుకుని నేను తపస్సు చేసుకుందును. ఇదియే నా అభిలాష. చైత్రమాస శుక్లపక్ష త్రయోదశి పూర్వఫల్గుని నక్షత్రమున ఆదివారమున భూతలమునందలి మానవులు మిమ్ములను దర్శించినచో వారి పాపములన్నీయు అప్పటికప్పుడే నశించును, పుణ్యములు సిద్ధించును, సమస్త రోగములు పూర్తిగా తొలగిపోవును. దుర్భాగ్యురాలు, గొడ్రాలు, అంగవికారే, రూపహీన అయినప్పటికీ మీ దర్శన మాత్రము చేత నిర్దోషురాండ్రగుదురు. నా ఈ మాట ఆయన ఆత్మకు సుఖమునిచ్చినది అయ్యను. దీనిని విని భగవంతుడగు శివుడు ప్రసన్న చిత్తముతో పలికెను. విధాత, అట్లే జరుగుగాక. నీవు చెప్పినట్లే సకల జగత్తునకు హితమును కూర్చు తలంపుతో నేను నా పత్నితో కూడి ఈ వేదిక మీదనే సుస్థిర భావంతో స్థితుడనై ఉందును. అట్లు పలికి పత్ని సహితుడై భగవంతుడగు శివుడు తన అంశరూపిణియగు మూర్తిని ప్రకటించి వేదిక మధ్యభాగమున విరాజమానుడయ్యెను. తదనంతరము స్వజనుల మీద స్నేహభావము గల పరమేశ్వరుడు దక్షిణ నుండి సెలవు గైకొని తన భార్య సతీదేవితో కూడా కైలాసమునకు వెళ్ళుటకు సంసిద్ధుడయ్యెను. అప్పుడు ఉత్తమ బుద్ధి గల దక్షుడు వినయముతో నతమస్తకుడై చేతులు జోడించి ప్రేమతో వృషభ వృషభధ్వజుని కీర్తించెను. అప్పుడు శ్రీ విష్ణువు మొదలగు దేవతలు, మునులు, శివగణములు నమస్కరించిరి, నానా విధములా స్తుతించిరి, ఆనందముతో జయ జయకారములు చేసిరి. తదనంతరము దక్షుని ఆజ్ఞతో పరమశివుడు సంతుష్టుడై సంతోషముతో సతీదేవిని వృషభవాహనం మీద ఆసీనురాలను చేసెను. స్వయముగా తానును ఆరూఢుడయి హిమాలయముల వైపునకు బయలుదేరను. భగవంతుడగు శంకరుని సమీపమున ఆసీనురాలైన సతీదేవి దంతములు అతి సుందరములు, ఆమె నవ్వు మనోహరముగా నుండెను. తన నీలశ్యామ వర్ణము చేత చంద్రుని అందలి నీలిరేఖ వలె శోభాయమానురాలై ఉండెను. అప్పుడు ఆ నవదంపతుల శోభను చూచి శ్రీ విష్ణువు మొదలగు దేవతలు, మరీచి మొదలగు మహర్షులు, ఇంకనూ ఇతరులు అందరూ ఆశ్చర్యచకితులైరి, చేష్టలుడిగి ఉండిరి. దక్షుడు కూడా సమ్మోహితుడయ్యెను. అప్పుడు కొందరు వాయిద్యములను వాయించుండ్రి, మరికొందరు మధురస్వరముతో గీతాలాపనము చేయుచుండ్రి. చాలామంది ప్రసన్నతతో శివుని కళ్యాణమయ ఉజ్వల యశస్సును గానము చేయుచు తామును వెంట నడుచుండ్రి. శంకరుడు మార్గమధ్యము నుండి దక్షునికి వీడ్కోలు పలికి సాగనంపెను. స్వయముగా ప్రేమపరవశుడయ్యి ప్రమథగణములతో తన ధామమునకు వెళ్లిపోయెను. శివభగవానుడు విష్ణువు మొదలగు దేవతలకు వీడ్కోలు పలికెను. కాని మరలా వారు మిక్కిలి ప్రసన్నతతో భక్తితో ఆయనను వెంబడించిరి. దేవతలతో ప్రమథగణములతో కూడి తన భార్యతో పరమశివుడు హిమాలయములందున్న కైలాసధామమునకు చేరుకొనెను. అచ్చటకు వెళ్ళిన తరువాత ఆ స్వామి దేవతలను మునులను ఇతరులనందరను మిగుల సత్కరించి ప్రసన్నుడై వారికి వీడ్కోలు పలికెను. శంభుని ఆజ్ఞను గైకొని విష్ణువు మొదలుగా గల దేవతలు మునీంద్రులు ఆ స్వామికి నమస్కరించి స్తుతించి ఆనందఛాయలు ముఖములయందు తొణికిసలాడగా తమ తమ ధామములకు చేరుకొనిరి. సదాశివుణ్ణి చింతన చేయుచు భగవంతుడగు శివుడు ఆనందముతో హిమాలయ శిఖరము మీద తన పత్ని దక్షకన్యయగు సతీదేవితో కూడి నివసించుచు విహరింపసాగెను. సూతుడు పలికెను, మునీంద్రులారా, పూర్వకాలమునందు స్వయంభవ మన్వంతరమున శంకర భగవానుడు సతీదేవిని పరిణయమాడెను. దానిని మీకు వినిపించి తిని. వివాహకాలమునందు యజ్ఞ సమయమున మరింకేదైనా శుభకార్యమును ప్రారంభించినప్పుడు భగవంతుడు శంకర్ని పూజించి శాంతచిత్తముతో ఈ కథను వినవలెను. అట్టి వాని సకల కార్యములు వివాహము యొక్క ఏర్పాట్లు నిర్విఘ్నముగా నెరవేరును. మిగతా శుభకర్మలు కూడా నిర్విఘ్నముగా కొనసాగును. ఈ శుభ ఉపాఖ్యానములను ప్రేమతో విని వివాహం చేసుకునే కన్యలకు కూడా మేలు కలుగును. సుఖ సౌభాగ్యములు, సౌశీల్యము, సదాచారము మొదలగు సద్గుణములతో సంపన్నులకు సాధ్వీమణులు పుత్రవంతులగుదురు అని సూతుడు శౌనకాది మహర్షులకు చెప్పెను. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.